అన్యదేశ అభయారణ్య మచ్చల చిరుతపులి లేక ప్రవాస పులి. ఎయిర్పోర్ట్లో హాసాలు, సహవాసాలు, పలకరింపులు, పరిహాసాలు. ఎయిర్పోర్ట్లో హాసాలు, సహవాసాలు, పలకరింపులు, పరిహాసాలు, వెనక వెనక మరుభూముల మందహాసాలు. ఎయిర్పోర్టులో హాసాలు, సహవాసాలు, పలకరింపులు, పరిహాసాలు, వెనక వెనక మరుభూముల మందహాసాలు. అహంకారం కట్టిన మంగళసూత్రం, అహంకారం కట్టిన మంగళసూత్రం సన్నాయి పడగెత్తిన తాచుపాము. అహంకారం కట్టిన మంగళసూత్రం సన్నాయి పడగెత్తిన తాచుపాము. పాస్పోర్టుతో వివాహం, పడకటింట్లో పశ్చాత్తాపం. మగవాడినన్న అంతర్జాతీయ అహంకారం, మగవాడినన్న అంతర్జాతీయ అహంకారం, అందమైన సూటులో మడుగులో ముసలి ప్రేమ. డియర్ డియర్ వరకట్నం చాలదన్న డాలర్ డాలర్, జెండర్ జెండాకి కట్టిపడేసిన పాలనలో రక్తం మరకలు. వరకట్నం చాలదన్న డాలర్ డాలర్, జెండర్ జెండాకి కట్టిపడేసిన పారాణిలో రక్తం మరకలు. దేహంపై వికృత కిరాతక క్రీడానందం పరాకాష్ఠకు చేరింది. ఆ మూడు రాత్రులు మూడు నరకాలు. అమ్మాయి, అమ్మాయి, నీ కన్నీళ్లు దిగడానికి ఈ నేల మీద విమానాశ్రయాలు లేవు. అమ్మాయి, నీ కన్నీళ్లు దిగడానికి ఈ నేల మీద విమానాశ్రయాలు లేవు. కన్నీళ్లలో కళ్ళాపు జల్లకు, కన్నీళ్లతో కళ్ళాపు జల్లకు, చిరునవ్వుల ముగ్గులు పెట్టు. కోమాలోని ఆత్మని లేపు, కోమాలోని ఆత్మని లేపు. విడాకులు అంటరాని అక్షరం కాదు, విడాకులు అంటరాని అక్షరం కాదు, బిడియం ఆభరణం కాదు. మోస నక్షత్రం చూపే దారిలో అరుంధతి, మోస నక్షత్రం చూపే దారిలో ముళ్ళ ప్రయాణం కావద్దు. మంటల్లో మసిగే జీవితం కాకూడదు.
తెగించు విదేశీ వరకట్నం, స్వదేశీ పసుపు తాడు, ప్రవాస పులికి ఉరితాడు చెయ్యి.
వెచ్చగా ఉన్న అమ్మఒడిలో నుండి సూర్యుడు కళ్ళు తెరవకముందే చిమ్మ చీకట్లో పారేడే పాములు, తేళ్లు, ముళ్లలో పిచ్చాపాటి మాట్లాడుతూ, రాళ్ళు రప్పలు పూలను ముద్దాడుతూ, కాలపు తాడును పాదాలకు కట్టుకుని, బాధ్యతల మోకు భుజాన వేసుకుని, జీవితపు గెలుపు యాత్రకు బొడ్డులో కత్తితో నిత్యం పోరాటం మొదలు. యుద్ధంలో నిలబడ్డానికి కాళ్లకు, చేతులకు, నడుముకు తగిలిన గాయాల్ని, ఒరుసుకునే చర్మాన్ని ధూళిలా దులుపుకొని, ఆశల నిచ్చెనతో అందనంత ఎత్తునున్న ఆకాశంలో కట్టిన ఉట్టిలోని వెన్నెల నురుగలను అందుకునే ప్రయత్నమే. ఒక్క గడియ ఆలస్యమైన కాళ్లలోంచి శ్రమంతా బొట్టు బొట్టుగా కారిపోతుంది. ఇంటి దగ్గర కళ్ళలో ఆకలిని బంధించిన అమ్మ గుర్తొస్తుంది. ఒక్క గడియ ఆలస్యమైన కాళ్లలోంచి శ్రమంతా బొట్టు బొట్టుగా కారిపోతుంది. ఇంటి దగ్గర కళ్ళలో ఆకలిని బంధించిన అమ్మ గుర్తొస్తుంది. పక్కనే విద్యుత్ తీగల యమపాశాలు సిద్ధంగా ఉంటాయి. చిన్నపాటి ఆదమరుపును అందుకునేందుకు అదునుగా ఉన్నామంటూ అప్పుడే నా రాక కోసం చూరుకు వేలాడేసిన బిడ్డడి చూపు నన్ను ప్రశ్నిస్తుంది. అందుకే ప్రతి అడుగు ముందుకే, తిమింగిలాలున్న కాలపు సంద్రంలో ప్రతిపూట పరగడిపే.
కవిత్వంతో సమాజంలో ఉన్న లోటుపాట్లన్నీ సరిదిద్దేద్దాం అనుకుంటే పొరపాటే. అలాగే సరిదిద్దేస్తాం అని ఎవరైనా చెప్పినా కూడా అది శుద్ధ అబద్ధమే. కవి ఆక్రోశం వెళ్ళగక్కడం, విషయం పట్ల ప్రజలకి, పాఠకుడికి ఇంతో అంతో అవగాహన కల్పించడం, వారిని ఉత్తేజితులను చేయడం, ఇంతే జరుగుతుంది జనరల్గా. పాఠకునికి చేరి ఆ కవిత్వం చేరిన దాన్ని బట్టి దాని ప్రభావం ఆధారపడి ఉంటుంది. ఒక్కరిని ప్రభావితం చేయగలిగినా చాలు అనే కనీస ప్రయోజనం ఆశించి మాత్రమే కవి తన కవిత్వాన్ని వెలయిస్తాడు. ఈ సత్ప్రయోజనం సిద్ధించడంలో శక్తివంతమైన ప్రక్రియ ఏమిటి అని అంటే అది వచన కవిత్వమే అని చెప్పుకోవాలి. ఆ వచన కవిత్వాన్ని ఎంచుకోవడం కవిత్రి తెలివిడిని సూచిస్తుంది. నూనెకి నష్టియే గాని కవితకు పుష్టి లేదు అన్న చందాన ఈ ఆధునిక కవులు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ఈ కాలంలో రాధగారు రంగప్రవేశం చేశారు.
మా గురుగారు చక్రవర్తి గారు రాసిన ఒక వెన్నెల వాగు నుంచి నాలుగు మాటలు, కవిత పరిస్థితి ఎలా ఉంది అనేది. ఇప్పుడు నా కైత ప్రసవం మానేసిన పూల మొక్క. నా కైత నయాగరా జలపాతం కాదు, ఇసుక ఎండబెట్టుకుంటున్న చలమ. నిరంతర ధారా సంస్తూయమానమైన గంగా లహరి కాదు, ఎడారిలో అని చెప్తారు ఈయన ప్రస్తుత కవిత పరిస్థితి. ఇలాంటి కాలంలో సాహితీ లోకంలో ధైర్యంగా అడుగుమోపి తన ఉనికిని తెలియపరచడమే కాక ఆ కవిత్వాన్ని మెచ్చి సహృదయులు ముద్రణాదుల్లో సాయం అందించే స్థాయిలో ఆవిడ రాయడం అభినందించదగిన విషయం.
భోజనాలు ఏర్పాటు చేయడం అనేది ఇప్పటికే ఆలస్యమైంది, పెద్దలందరూ మన్నించాలి. త్వరగా వెళ్ళి భోజనాలు స్వీకరించి.
Ready, ready. Wait, wait, wait.